శౌర్యని కాపాడుకోవటం కోసం రామలక్ష్మి తామ్ర పత్రాలు తీసుకొని ఎమ్మెల్యే దగ్గరికి వస్తుంది. ఏంటి రామలక్ష్మి, నీ భర్తని కాపాడుకోవటం కోసం వచ్చేసావా అని మినిస్టర్ అడుగుతూ ఉంటే, ముందు నా శౌర్య సార్ ఎక్కడ చూపిస్తావా లేదా అని రామలక్ష్మి నిలదీస్తూ ఉంటుంది. నీ శౌర్య నీ కళ్ళ ముందుకు రావాలంటే ముందు నీ చేతిలో ఉన్న ఈ తామ్ర పత్రాలని నా చేతిలో పెట్టాలి అని మినిస్టర్ చెప్పటంతో, ఇవిగో తీసుకో, ముందు నా శౌర్య సార్ని చూపించు అని రామలక్ష్మి తామ్ర పత్రాలని ఇచ్చేస్తుంది. అదిగో ఆ గదిలో ఉన్నాడు, వెళ్ళి నీ శౌర్యని బయటికి తెచ్చుకో అని మినిస్టర్ ఆ తాళపత్ర గంధ్రాలను తీసుకొని వెళ్ళిపోతాడు. అయితే అంతకుముందే వాసుదేవ్, చూడు ఆ రామలక్ష్మి దగ్గర ఉన్న తాళపత్ర గ్రంథాలు నా చేతికి రావాలి, ఆ రామలక్ష్మి మాత్రం ప్రాణాలతో ఉండకూడదు, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు అని మినిస్టర్కి వార్నింగ్ ఇచ్చి ఉంటాడు. అలా రామలక్ష్మి గదిలో ఉన్న శౌర్య దగ్గరికి వెళ్తుంది. శౌర్యని కుర్చీలో కూర్చోపెట్టి తాళ్లతో కట్టేసి ఉంటారు. శౌర్య సార్ అంటూ ఆ తాళ్ళన్నీ విప్పతీసి, రండి శౌర్య సార్, త్వరగా ఇక్కడి నుంచి మనం బయటికి వెళ్ళిపోవాలి అని రామలక్ష్మి శౌర్య చేయి పట్టుకొని హాల్లోకి వస్తారు. అయితే ఈ లోపలే రౌడీలందరూ వాళ్ళిద్దరినీ చుట్టుముట్టేస్తారు. ఏ దారి గుండా బయటికి పోదామని చూస్తున్నా కూడా అన్ని దారుల్లో కూడా రౌడీలు చుట్టుముట్టేస్తారు. మరి ఇప్పుడు వీళ్ళు బయటపడే క్రమంలో రామాని చంపేయమని ఆల్రెడీ వాసుదేవ్ వార్నింగ్ ఇచ్చాడు కాబట్టి రామాని ఏమైనా పొడిచేస్తారా లేకుంటే శౌర్య కాపాడుకుంటాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.